ఒక్క ఉడత మనకి మచ్చికవ్వాలంటే చాలా టైం పడుద్దండి. చూసారా, ఇది చిట్టికి ఫుడ్ పెట్టాను, బియ్యం. ఇలా చిటికేసి పిలిస్తే ఇది కాస్త మనల్ని ఏదో పెట్టామని చెప్పి వస్తుంది అనమాట. చూస్తుందండి, నేను పెట్టే ప్రతి ఫుడ్ చూస్తుంది, వచ్చి తింటుంది. దానికి బాగా నేను పెట్టిన ఫుడ్స్ అన్నిటిలో ఇష్టపడి తిన్నది సీతాఫలం ఒకటి, బియ్యం ఒకటి. బియ్యం చాలా ఇష్టం దానికి. వేరే ఫుడ్ అయితే పారిపోయి వచ్చి తిని పారిపోయి అలా చేస్తుంది, కానీ బియ్యం అయితే అసలు కదలదు. ప్లేట్ దగ్గర నుంచి అక్కడే కూర్చుని తింటుంది. ఇలా రోజు ఫుడ్ పెడతాను, రోజు వచ్చి తింటుంది. ఇదిగో ఇక్కడే మా గోడ వార ఉన్న చెట్లపై పైన ఉంటుందన్నమాట ఇది. మనం ఏం పెట్టినా ఆ పైనుంచి చూసి కిందకి దిగి వచ్చి తింటుంది అనమాట. కానీ బాగా కొంచెం అలవాటు అయిందండి, ఇంకా అలవాటు కావాలి. అలా ఏదో ఒకటి పెడతాను రోజు, ఏదో ఒకటి టైం, ఒక టైం అలవాటు చేసా, ఆ టైంకి వచ్చి తింటుంది. ఏదో నా వంతు ఒక చిన్న సహాయం, ఒక చిన్న ప్రాణం ఆకలి తీరుతుందని నా తృప్తి. మరి దీని వీడియోస్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for the watching.